మిత్రులందరికీ శుభోదయం. ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం అంతర్జాతీయ సంజ్ఞా భాష సైన్ లాంగ్వేజ్ దినోత్సవాన్ని అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం ఏఎల్పురం హై స్కూల్లో ప్రత్యేక ఉపాధ్యాయులు తమ్మిన మాణిక్యం గారి ఆధ్వర్యంలో హెచ్ఎం శ్రీ నాగభూషణ్ గారి పర్యవేక్షణలో ఘనంగా జరుపుకున్నారు. దివ్యాంగ విద్యార్థులకు వివిధ పోటీలు పెట్టి వాళ్ళకి ప్రోత్సాహ బహుమతులు ఉపాధ్యాయులు అందరూ కూడా అందజేయడం జరిగింది. అంతేకాకుండా సంజ్ఞా భాష సైన్ లాంగ్వేజ్ అనేది ముఖ్యంగా విభిన్న నైపుణ్యాలు గల దివ్యాంగ విద్యార్థులకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుందనేది ఈ వక్తలందరూ కూడా సందేశం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే సంజ్ఞా భాషతో లేదా సైన్ లాంగ్వేజ్తో వాళ్ళ తాలూకా మనోభావాలను అందరికీ తెలియజేయవచ్చినటువంటి ఉద్దేశంతో మంచి సందేశాన్ని కూడా ఇచ్చారు. పిల్లలందరూ కూడా హ్యాపీగా ఇక్కడ ఈ దినోత్సవంలో పాల్గొన్నారు, పేరెంట్స్ కూడా ఉన్నారు. ఈ సందర్భంగా తమ్మిన మాణిక్యం గారు అలాగే హెచ్ఎం గారి సందేశాన్ని విందాం.
సంఖ్యలతో కూడినటువంటి భాషకు సంబంధించిన రోజుని చక్కగా సెలబ్రేట్ చేసుకున్న మన పాఠశాల స్పెషల్ ఎడ్యుకేషన్ ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లల పాఠశాల నేర్పే ఉపాధ్యాయులు మాణిక్య మాస్టర్, అదేవిధంగా మన పాఠశాల సిబ్బంది వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మీకు కూడా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా అభినందనలు. ఎందుకంటే సంజ్ఞ భాష మనం ఒక ఒక మన భావజాలాన్ని ఇంకొకరికి వ్యక్తపరచడానికి ప్రధానంగా కావాల్సింది భాష. అయితే ఈ భాష పుట్టిన వెంటనే మనకి భాష వస్తుందా? రాదు. పుట్టిన వెంటనే ఒక పిల్లవాడు ఒక పాలు కావాలన్నా, ఒక ఆకలేస్తుందన్నా, లేదంటే ఒక దగ్గర నొప్పి వస్తుంది, ఏదైనా ఒక ఇబ్బందిని కేవలం ఒక సంఖ్యల ద్వారానే తెలుస్తుంది, అంతే కదా. అంటే భా భాష అప్పటికి భాష రాదు. భాష రాకముందే సంఖ్యల ద్వారా పిల్లలు పిల్ల పిల్లల తాలూకా చేష్టల్ని, వాళ్ళు ముఖ కవలికలను బట్టి తల్లి అర్థం చేసుకుంటుంది.
అండర్స్టాండింగ్ చేసుకోగలుగుతాడు. ఆ ఏడుపు ద్వారా ఏడుస్తున్నాడంటే ఏదో సంథింగ్ నీడ్ ఉంది, వాడు ఆకలేస్తుందనో లేకపోతే ఏదో కారణం చేత పిల్లోడు ఏడుస్తాడు. సో ఈ రకంగా కూడా ఆ తల్లి బిడ్డ మధ్య ఉన్న సంబంధం ద్వారా కూడా సార్ తెలియజే మాటలే ఉండవు అక్కడ. ఆ రకంగా కూడా ఈ యొక్క ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి మీ మీతో పాటు చదువుకున్న మీ విద్యార్థులు కూడా మనము కమ్యూనికేట్ చేసి సమానంగా వాళ్ళతో పాటు చదువుకోవచ్చు. వాళ్ళ నుంచి కూడా ఏదైనా నాలెడ్జ్ మనం నేర్చుకోవచ్చు. కొన్ని స్పెషల్ టాలెంట్స్ అనేవి వాళ్ళు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ లింగేటి దేవి దేవి అమ్మాయి మనకి డిస్టిక్ లెవెల్లో నేను తీసుకెళ్ళినప్పుడు రన్నింగ్ సెకండ్ వచ్చింది. డిస్టిక్ మొత్తం చాలామంది వచ్చారు. ఫస్ట్ ఒకరికి వచ్చింది, సెకండ్ ప్రైజ్ మన మన ఊరి తరఫున ఈ అమ్మాయికి వచ్చింది. చక్కగా పరిగెట్టింది. సో అలాగే ఇంకా మామిడి శ్రీను చాలా ఫాస్ట్గా పరిగెడతాడు. సో వీళ్ళలోని కూడా స్పెషల్ టాలెంట్స్ ఉంటాయి. తర్వాత డ్రాయింగ్ కూడా ఒకసారి హౌస్కి సంబంధించిన పిక్చర్ చక్కగా గీసింది ఓన్గానే. మిగతా వాళ్ళకి అయితే చూపిస్తే రాయగలదు కానీ ఈ అమ్మాయి అయితే ఓన్గానే గీసింది. డ్రాయింగ్లోని రన్నింగ్లో కూడా ప్రత్యేకమైన స్కిల్స్ అనేవి చక్కగా ఉంటాయి. మంచి ఐడియా, మంచి కాన్సన్ట్రేషన్ కూడా వీళ్ళు ఉంటుంది. అదే రకంగా ఇప్పుడు ఆ అమ్మాయి ఫర్ ఎగ్జాంపుల్ ఈ అమ్మాయి నువ్వు ఏ తరగతి చదువుతున్నావు అనేది మనం కమ్యూనికేట్ చేయాలనుకున్నాం అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ పదో తరగతి, ఇలా మనం ట్రై చేస్తూ ఉండాలి. అంటే మీ నాన్నగా మీ నాన్నగారు పేరేంటి, లేదా మీ నాన్నగారు ఎక్కడ పనిచేస్తున్నాడంటే, అదే ఈ స్కూలు, ఈ స్కూల్కి వస్తున్నావా, ఈ స్కూల్ పేరు ఏంటి అనేది, అంటే జడ్పీఎస్సీఎల్ పూర్వం లేదా రాసి చూపించడం ఏదో ఒక అవగాహన. అంటే ఒక్కోసారి కమ్యూనికేట్ మన స్కూల్ పేరు చెప్పగలడం కష్టం అవుతుంది. కానీ మనం క్వశ్చన్ చేసినప్పుడు ఏం చేయాలి అని అడిగితే జడ్పీసీఎల్ పూర్వం అని చెప్పడం, లేకపోతే ఇలాగా మన పిక్చర్ ద్వారా ఇలాగా చదువుతున్నాం ఇలాగా ఈ రకమైన మనం లాంగ్వేజ్ని ఉపయోగించి వీళ్ళతో కమ్యూనికేట్ అవ్వాలి. దీనికి ప్రత్యేకమైన భాష ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏ, ఏ అంటే ఇది, ఓకే, బి, సి. సో ఇలా నేను కొంతకాలం నేను ట్రైనప్పుడు కుదిరినప్పుడు ఏ నుంచి జెడ్ వరకు కూడా ఈ అమ్మాయికి నేర్పించాను. అంటే ఈ భాష ద్వారా నేర్పించవచ్చు. ఇప్పుడు నేను చెప్పాను కదా ఎంత చదువుతున్నావు అని అడిగితే ఆ రకంగా కూడా మనం కమ్యూనికేషన్ చేసి ఈ అమ్మాయిని మనం చేస్తుంది. ఒక్కోసారి మన టీచర్ ఒక్కోసారి ఎవరో గొంతు పట్టేయడం ఏదో జరుగుతుంది. ఆ ధోని మ్యాచ్ అడిగిన అయితే నేను సైన్ లాంగ్వేజ్ ఉపయోగించి నేను మ్యాథ్స్ చెప్తున్నాను. తప్పదు ఆ పరిస్థితులు.